మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కూటి కొరకు కోటి విద్యలు అంటారు. సో ఈ రోజు ఆ కూటి ఏదైతే ఆ విద్యలు ఉంటుందో అందులో చిత్రకళ ఒకటి, చిత్రలేఖనం ఒకటి. సో ఈ రోజు ఎవరైతే ఉన్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మన పరిసరాలను సర్వాంగ సుందరంగా ఉంచేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే వాల్ పెయింటింగ్ అంటూ ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చింది. వాల్స్ మీద ఈ చిత్రలేఖ ఎవరైతే ఉన్నారో ఆర్టిస్టులను పిలిచి ఆ వాల్స్ అగ్లీగా ఉన్న వాల్స్ ని ఎంత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడంలో ముందడుగు వేసింది స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా. సో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఏవైతే ఉంటాయో వాల్స్ పనికి రాకుండా ఉన్న వాల్స్ అన్ని కూడా ఇంత సుందరంగా ఆ తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తుంది. కొంతమంది ఆర్టిస్టులను తీసుకొచ్చింది. అంటే ఆ పని లేకుండా ఉన్న కొంతమంది ఆర్టిస్టులను వాళ్ళ కర మరు కళ మరుగున పడకుండా ఆర్టిస్టులను తీసుకొచ్చి వారి ద్వారా ఈ వాల్ పెయింటింగ్లన్నీ కూడా వేస్తుంది. వాల్ పెయింటింగ్ ద్వారా ఈ రోజు మనం చూడొచ్చు, ఈ వాల్ అంతా కూడా ఎంత సుందరంగా ఉందంటే ముందు ఆ వాల్ అట్లా ఉండేది. ఒకసారి మీరు చూ మీకు చూపే ప్రయత్నం చేద్దాం. అట్లా ఉన్న వాల్ ని ఈ రోజు పెయింటింగ్స్ ద్వారా, సో ఆ విధంగా ఉన్న వాల్స్ ని ఇంత పెయింటింగ్స్ ద్వారా ఇక్కడ చూడొచ్చు. ప్రతిదీ కూడా ఒక అట్మాస్ఫియర్, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేసే విధంగా ఈ రోజు పెయింటింగ్స్ అన్ని కూడా ఈ విధంగా ముస్తాబు చేశారు. ప్రతిదీ కూడా ఒక్కొక్క ఒక్కొక్క ఆర్ట్ ఒక్కొక్క సింబల్ ఇండికేట్ చేస్తా ఉంటది. దాని ద్వారా మెసేజ్ కూడా ఇచ్చే విధంగా కూడా మన చిన్నప్పుడు ఆడిన ఆటలు కావచ్చు, లేకపోతే ఒక పక్షులు ఇక్కడ మనం చూడొచ్చు వింగ్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఎవరైనా కూడా నీట్ గా ఈ వాల్ దగ్గర నిలబడటానికి ఇష్టపడిన కొన్ని సందర్భాల్లో ఈ రోజు ఈ వాల్ దగ్గరికి వచ్చి ఫొటోస్ కూడా దిగుతూ దిగే విధంగా కూడా ఎంత మన చుట్టూ ఉన్న మనం రోజు చూస్తున్న పరిసరాలని ఈ రోజు ఎంత సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారంటే గొప్ప విషయం కావచ్చు. ఎందుకంటే విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా ఆ వెలుగొందుతున్న నేపథ్యంలో ఈ రోజు ప్రతి ఎక్కడైనా కూడా చూసే పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉండాలి, నీట్ గా ఉండాలి, హైజీనిక్ గా ఉండాలి, ఆహ్లాదంగా ఉండాలి అంటూ కూడా ఆర్టిస్టులు అందరితో ఈ విధంగా ఈ వాల్ పెయింటింగ్ చేయించడం నిజంగా గొప్ప విషయంగా చెప్పవచ్చు. అయితే కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, ఆర్టిస్టులతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. బాబాయ్, నీ పేరు?
సురేష్.
సురేషా? ఎక్కడి నుంచి వచ్చావు బాబాయ్ నువ్వు?
అంటే లోపల లోపల.
ఇక్కడ సో ఇప్పుడు ఈ ఎప్పటి నుంచి పెయింటింగ్లు మీరు వేస్తా ఉన్నారు? అంటే మీకు ఈ పెయింటింగ్ ఎప్పటి నుంచి ఉన్నారు?
ఏదో థర్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
Thirty five years. So ఇంతకు ముందు చూసుకున్నట్లయితే ఈ కాన్సెప్ట్లు అవి ఉండేవి కాదు, ఉపాధి కూడా దొరకని పరిస్థితి.
ఇప్పుడు మీద చూస్తే ఇప్పుడే బెటర్, చాలా బెటర్.
ఇప్పుడు బెటర్. ఓకే,
మూల పడిపోయిన వాళ్ళు మన అందరు బయటకు వచ్చాం.
బయటకు వచ్చారు
ఈ జిఎంసీ వల్ల అంటే నార్మల్ వాటి వల్ల మనం బయటకు వచ్చాం.
బయటకు వచ్చారు.
కొంతమంది మా టైం వాళ్ళు చనిపోయారు. ఇంకా ఉన్నా ఇంకా తెలుసుకుంటున్నాం అది ఇంకా ఉన్నారని.
ఓకే,
ఇదంటే ప్రాణం పోసారు అంతే.
గత ముప్పై సంవత్సరాల నుంచి మీరు ఇదే పని చేస్తున్నారు.
ముప్పై ఐదు అయిపోయింది.
ముప్పై సంవత్సరాల నుంచి. సో అప్పుడు ఏముండేవి కాదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే నిజంగా చిత్రలేఖనం అంటే కూడా అప్పుడు ఉపాధి కూడా దొరకని పరిస్థితి. సో ఈ మధ్య కాలంలో మీ అందరికీ కూడా ఏ విధంగా ఉపాధి కూడా లభిస్తుంది?
దగ్గర వన్ ఇయర్ టూ ఇయర్స్ బట్టి బతుకుతున్నాం అండి, అది పర్వాలేదు.
ఓకే
వన్ మంత్ గ్యాప్ ఇచ్చినా వన్ మంత్ తర్వాత ఏదో వర్క్, ఆయన జగన్ గారు ఉన్నప్పుడు అలాగే అయింది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అలాగే అయింది, నెక్స్ట్ ఎవరున్నా అలాగే వస్తుంది.
ఓకే
ఈ పాడైపోయిన వాల్స్ మీద అంతా చేయిస్తున్నారు. చాలా వాళ్ళు మాలాటలు కదా ఉపాధి కల్పించిన బాగుంది. నాదే కాబట్టి ఒప్పుకుని కుర్రాడు పది మందికి ఉపాధి చూపిస్తున్నాడు, మేము అలాగే వెళ్ళిపోతున్నాం అన్నమాట.
ఓకే ఓకే రో రోజుకి రోజుకి ఎంత వస్తుంది వాళ్ళకి?
ఎక్కడ పర్వాలేదు. రోజు వెయ్యి రూపాయలు
రోజుకి వెయ్యి రూపాయలు. ఎయిట్ అవర్స్ డ్యూటీ అది ఎంతసేపు?
ఎయిట్ అవుతుంది.
Eight hours.
One hour అటు ఇటు మరి చేయాలి తప్పదు.
ఓకే
అలాగే మేము మామూలు ఈ పెయింటింగ్ లేక ఎయిట్ ఓ క్లాక్ వచ్చేసి ఐదు గంటలకు జీవితంలో అవ్వదు.
ఓకే
ఒకసారి కాన్సెప్ట్ అవ్వలేదు కంప్లీట్ చేసి వెళ్ళిపోతాం.
ఓకే ఫస్ట్ ఇప్పుడు వాల్ ఉంది.
అది
సో వాల్కి మనం పెయింట్ వేసేటప్పుడు ఫస్ట్ ఏం చేస్తాం?
ఫస్ట్ వైట్ సిమెంట్ అంటే కొత్త గోడ అయితే వైట్ సిమెంట్ వేస్తారు. ఆ తర్వాత ప్రైమర్ అప్లై చేస్తారు. ఆ ప్రైమర్ మీద స్కెచ్ మొదలెడతాం అన్నమాట.
ఓకే
స్కెచ్ మొదలెట్టిన తర్వాత ఎక్కడ దాకా కటింగ్ చేసుకొని టింట్లు ఎక్కిస్తాం.
ఓకే అంటే టింట్లు ఎక్కించడం అంటే
అది టింట్లు అంటే ఇప్పుడు ఇలాగే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క Colour
ఒక్కొక్క colour. first wall clean చేసి తర్వాత వైట్ సిమెంట్ వేస్తారు.
వైట్ సిమెంట్ వేసిన
వైట్ సిమెంట్ వేసిన తర్వాత మళ్ళీ స్కెచ్ చేస్తారు, రఫ్ స్కెచ్, ప్రైమర్ వేస్తారు,
వచ్చాక వైట్ సిమెంట్ ప్రైమర్ వేస్తాం. ప్రైమర్ వేసిన తర్వాత దాని మీద స్కెచ్ చేస్తాం అన్నమాట.
స్కెచ్.
స్కెచ్ అంటే బ్రౌన్ దీని మీద వేస్తాం అన్నమాట. బ్రౌన్ తోనే వేస్తాం.
ఓకే
అంటే ఇలా రఫ్ గోడలు అయితే మామూలుగా ఉన్న దానికైతే మామూలు చాక్ వేస్తే మార్కింగ్ చేస్తాం అన్నమాట.
okay
sketch అనేది కంపల్సరీ, ఎందుకంటే అందరూ పని చేయాలి, పది మంది లాగా అందరూ పని చేయాలి.
ఓకే okay ఓకే
sketch compulsory వేస్తాం. దాంట్లో మరి అలాగే
సో నార్మల్ గా మనం పేపర్ మీద కానీ ఏదైనా క్లాత్ మీద కానీ వేసేటప్పుడు చాలా సింపుల్ గా వేసేస్తుంటాం. బట్ ఈ గోడ గోడకి మీద వేసేటప్పుడు గోడ అప్ అండ్ డౌన్స్ ఉంటుంది,
అప్పుడు వచ్చి ఇలా రఫ్ గోడ అనుకోండి టైం పడుతుంది.
టైం పడుతుంది.
మామూలు స్మూత్ గోడ అయితే ఇంత ఉండదు, పడపడమని అయిపోతుంది. రఫ్ గోడ అంటే ఇప్పుడు పొద్దున్న నుంచి ఇదే చేస్తున్నాం, మధ్యాహ్నం కల్లా ఇది అవుతుంది.
ఓకే
మధ్యాహ్నం నుంచి ఇంకో దానికి అవుతుంది.
అంటే ఒక ఒక రోజులో ఎన్ని ఇటువంటి పెయింటింగ్స్ ఎన్ని ఎన్ని ఒక ఎన్ని ఆర్ట్లు వేయగలరు చెప్పలేం, బొమ్మను బట్టి.
అలా చెప్పలేము. బొమ్మను బట్టి కొన్ని బేగ అయిపోతాయి, కొన్ని బేగ
ఓకే, గోడ బట్టి కూడా ఉంటుంది.
గోడ బట్టి
ఇదే మనం క్లాత్ మీద కానీ దేని మీద కానీ సఫా సఫానే అయిపోవచ్చు.
క్లాత్ కూడా అది కొంత ట్రబులేనండి, కాకపోతే కొంచెం దీని మీద బెటర్.
ఓకే, సో
అది దానికి దాని ప్రతి వేరే ఉంటుంది క్లాత్ మీద, దాని ప్రకారం మనం ఫాలో.
ఓకే ఇప్పుడు నీ నీ కెరియర్ లో కదా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పెయింటింగ్లు ఉన్నావు. సో ఆ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఇటువంటి ఎన్ని అద్భుతాలు నువ్వు గీసావు? లేకపోతే ఇంతకు ముందు ఏం పని చేసేటాడు?
ఆ టైంలో అంటే మా గురుగారు వెళ్ళి సేవ చేసేవాళ్ళండి ఫస్ట్. వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చేవారు కాదు, అప్పుడు పని నేర్చుకోవాలా తపన.
ఓకే,
తర్వాత సైన్ బోర్డు రాయడం మొదలెట్టాను. సైన్ బోర్డు నుంచి చిన్న డ్రాయింగ్ అవగాహన ఉంటే చిన్న చిన్న బొమ్మలు వేసేమాట. అంటే సపోజ్ ఇప్పుడు ఆటో బొమ్మలు అనుకోండి, ఆటో బొమ్మలు స్కూటర్ వేయాలంటే స్కూటర్ బొమ్మలు అలా గీసాం, దాన్ని కమర్షియల్ అనుకున్నాం.
వేసేవాడు.
అలాగా ఎందుకంటే రకరకాలు ఉన్నాయి. పోర్ట్రేట్ వేసిన వాళ్ళు, మనిషి బొమ్మలు వేసిన వాళ్ళు వేరే ఉంటుంది, ల్యాండ్స్కేప్ వేసిన వాళ్ళు వేరే ఉంటుంది. అంటే ఇలా బోల్డ్ మంది ఉంది రకరకాల పెద్ద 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 ఎన్లార్జ్మెంట్ చేసిన వాళ్ళు వేరే ఉంటారు, రకరకాల మాట. ఇప్పుడు మేము ఆటో రాయమంటే మేము రాయలేం.
ఓకే, ఆటో మీద కొటేషన్లు కానీ.
ఆటో మీద చిన్నది చిన్నది రాయను రాయమంటే మేము ఏదైనా బొమ్మలు వేయమంటే మేము చేయలేము. దాని ప్రత్యేకంగా ఒక అతను ఉంటాడు.
ఈ చంద్రబాబు నాయుడు రావడంతో ఈ నాడు నేడు జంపడం చేయడంతో మాకు పనులు ఆడుతున్నాయండి.
ఓకే ఓకే.
లేకపోతే మాకు పళ్ళు కూడా ఆడవండి.
సో ఇప్పుడు ఒక ఈ ఆర్ట్ ఉంది బాబాయ్, ఒక ఆర్ట్ వేయటానికి ఎంత టైం పడుతుంది మనకి?
ఒక ఆటో వేయడానికి కనీసం ఒక రోజు పడుతుందండి.
ఒక రోజు పడుతుంది. ఒక
మామూలు ఎలాగైతే మాత్రం గంటలో రెండు గంటలు వేస్తామండి.
ఆ.
Two day five per day five hundred అవుతుంది సార్.
అంటే ఇప్పుడు ఈ ఆర్ట్ ఉంది బాబాయ్, ఈ ఆర్ట్ ఇది గోడ మీద కాబట్టి లేట్ అవుతుంది మీకు, అంతే.
లేదు, ప్లేన్ ఫ్లెక్స్ అయితే అది నిమిషంలో ఫిల్లింగ్ అయిపోద్ది.
మామూలు ఇదే ఇదే ఫ్లెక్స్ మీద కానీ ప్లేన్ ప్లేన్
అది ఫ్లెక్స్ అయితే ఆర్ట్ కనుక కనీసం త్రీ టూ అవర్స్ వరకు పడుతుందండి.
ఓకే పడుతుంది. ఫస్ట్ నేను ఇందాక నేను చెప్పినట్టుగా ఫస్ట్ రఫ్ వాల్ క్లీన్ చేసి తర్వాత
వాళ్ళు శుభ్రంగా పేపర్ కొట్టేసి వైట్ సిమెంట్ వేసి దాని మీద ప్రేమర్ వేసి ఎమర్సన్ రెండు కోటింగ్లు వేయాలండి.
ఓకే.
ఆ రెండు కోటింగ్లు వేసిన తర్వాత అప్పుడు ఒక బొమ్మ కలర్స్ పెయింటింగ్ కలర్స్ చేస్తుండాలి.
సో ఈ పనిని మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు అన్నారు?
గత నలభై సంవత్సరాలు బట్టి చేస్తున్నానండి.
నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
నలభై సంవత్సరాలు పెట్టి నాకు రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తానండి
ఇప్పుడు ఎంత ఇస్తారు ఈ రోజుకి? వెయ్యి రూపాయలు ఇస్తారు. సో ఉపాధి దొరుకుతుంది, మీరు మీరు అనుకున్న చేద్దాం అన్న పని మీకు ఇంట్రెస్ట్ గా చేయాలని కూడా అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఓకే. సో మీరు ఇప్పుడు వేసిన దానిలో ఈ కళాఖండాలు ఇంకా ఇటువంటివి ఎన్ని వేసారు మీరు?
ఇలాంటివి చాలా చేసాను, చాలా ఊర్లు వెళ్ళాం, చాలా వర్కులు చేసామండి.
చేశారు. సో ఇది ప్రస్తుత పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఇది వారికి ఇచ్చిన ఫోటో. సో ఈ ఫోటోని ఇప్పుడు బ్యాక్ సైడ్ చూడండి. సో యాజ్ it is ఈ ఫోటోలో ఏ విధంగా అయితే వాళ్ళకి ఆర్ట్ ఇచ్చారో ఆ విధంగా ఆర్టిస్టులు అద్భుతంగా, అంటే ఎటువంటి మార్పులు కానీ చేర్పులు కానీ లేకుండా అత్యంత అద్భుతంగా దీన్ని యాజ్ it is xerox కాపీలా దింపేశారు. సో ఈ ఆర్ట్ కన్నా ఈ ఆర్ట్ ఇంకా అద్భుతంగా ఉంది. ఎందుకంటే నార్మల్ గా ఇక్కడ ఇంకో ఆర్ట్ ఉంది, ఇంకో ఆర్ట్ కూడా చూడొచ్చు, లోటస్ ఆర్ట్ ఇది. సో ఈ లోటస్ ఆర్ట్ ఇక్కడ మనకు ఉంది. యాజ్ it is ఇక్కడ ఏదైతే వాళ్ళకి ఇచ్చారో ఆ విధంగా కూడా వాళ్ళు వాళ్ళంతా కూడా పెయింట్ చేసేసారు. ఎక్కడ కూడా ఎటువంటి మార్పు లేదు, ఎటువంటి ఇది కూడా లేకుండా అసలు అద్భుతంగా చేశారు. సో ఇకపోతే నార్మల్ గా పేపర్ మీద ఆర్ట్ వేయడం కానీ లేకపోతే ఒక క్లాత్ మీద ఆర్ట్ వేయడం కానీ కొంత ఫ్రీగా ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే అవి రెండు కూడా ప్లెయిన్ ప్లెయిన్ గా ఉంటాయి, సింపుల్ గా వాళ్ళు ఆర్ట్ చేసేస్తారు. ఇక్కడ మనం చూడొచ్చు ఈ వాల్ అంతా కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటుంది, ఇలా అగ్లీగా కొంత ఇలా గరుగ్ గరుగ్గా ఉంటుంది. ఇటువంటి దీని మీద ఆర్ట్ వేయడం కూడా బ్రష్ కూడా కొంత తిరగదు. సో ఇటువంటి దీని మీద కూడా వీళ్ళు అవలీలగా ఆర్ట్ వేసేస్తున్నారు. సో ఎటువంటి శ్రమ కూడా లేకుండా వాళ్ళు సింపుల్ గా, అంటే వాళ్ళకి తెలిసిన విద్య కాబట్టి ఎంత కష్టమైన ఇష్టంగా చేస్తా ఉన్నారు. సో సింపుల్ గా అంటే ఏదైతే పేపర్ మీద ఉందో ఆర్ట్ యాజ్ it is గా దింపేస్తున్నారు. అసలు మక్కీకి మక్కి అంటారు చూసారా, సో ఆ విధంగా కూడా వీరందరూ కూడా పని చేస్తా ఉన్నారు. సో వారికి చెప్తా ఉన్నారు వారి మాటల్లోనే, పర్ డే ఒక్కొక్కరికి వారి విద్యను బట్టి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. మరుగున పడిన కాలం ఈరోజు ప్రభుత్వం కూడా తీసుకువచ్చింది.